రేవంత్ విషయంలో క్లారిటీ రావాల్సి ఉంది. ఒకటి, గత 2-3 రోజులుగా జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఎమ్మెల్యే ఒక లాయర్ రామారావు పిటిషన్ వేశారు, రేవంత్కి సంబంధించినటువంటి ఆస్తులు ఆయనకి సింగపూర్లో ఉన్నటువంటి ఒక హోటల్ నుండి డబ్బులు వచ్చినాయి, అమ్మినప్పుడు ఆ డబ్బులు ఏ అకౌంట్లో పడ్డాయి, ఆ అకౌంట్కి సంబంధించినటువంటి వ్యక్తులు, అట్లాగే 19 షెల్ కంపెనీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా రామారావు చేసినటువంటి ఫిర్యాదు, ఆ ఫిర్యాదు ఆధారంగా జరుగుతున్నటువంటి ఒక తరహా విచారణ. ఇది పక్కనకి పోతాయి. ఇదంతా కూడా అంటే విచారణ దాని ఆధారంగా జరిగిందన్నది అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆదాయ పన్ను శాఖ అధికారులు చెప్పలేదు. సెబాస్టియన్ ని ప్రశ్నించడం జరిగింది, అట్లాగే జయసింహాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది, ఎవరైతే ఓటుకి నోటు కేసులో నిందితులు ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చెయ్యాలి అనుకుంటే కనుక ఆటోమేటిక్ ఇంతకు ముందే దానికి సంబంధించి అరెస్టులు చేయొచ్చు, ఆల్రెడీ రిపోర్ట్ వచ్చున్నది, ఫోరెన్సిక్ రిపోర్ట్, దాని ఆధారంగా చేయొచ్చు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా కేంద్ర సంస్థలు వచ్చినాయా? అయితే ఇక్కడ సిబిఐ రాలేదు, ఈడీ రాలేదు, ఇది కేవలం ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి అధికారులే కనిపించారు. ఈడీ కూడా వాళ్ళతో పాటు ఉందా లేదా అన్నది ఇంతవరకు అధికారికంగా ప్రకటన రాలేదు. తాజాగా రేవంత్ అయితే తీవ్రమైనటువంటి వ్యాఖ్యలే చేశారు. తన మీద కావాలని కుట్ర చేస్తున్నారని, తన వెంట కొంతమంది పడుతున్నారని చెప్పి ఆరోపణలతో పాటుగా కేసీఆర్ కావాలని చెప్పి చేస్తున్నది అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ కూడా చేశారు. కాకపోతే అది కేసీఆర్ చేయిస్తున్నారా లేకపోతే మోడీ చేపిస్తున్నారా, ఇవన్నీ ఆరోపణలకి సహజంగా ఇట్లాంటి సందర్భాలు ఇంతకు ముందు కూడా అనుకున్నాం. ఈ వాళ్ళ జరిగేటువంటి ఏదైనా సరే అందులో కేసు ఉంటుంది, దాని తర్వాత ఫర్దర్ యాక్షన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది మామూలుగా అకస్మాత్తుగా వచ్చి రైడ్ చేసి పట్టుకుంటేనేమో వీళ్ళు దొంగలాగా కనబడిపోతారు. అలా కాకుండా ముందుగానే వీళ్ళు ప్రకటించుకున్నారు కాబట్టి ఇది ఆటోమేటిక్గా రాజకీయపరమైనటువంటి కక్ష సాధింపుగానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే గత ఎన్నికల ముందు ఇదే విధంగా జగన్ మీద కేసు విచారణ కానీ తర్వాత దర్యాప్తులు కానీ అవన్నీ జరిగినాయి. అప్పుడేమో కాంగ్రెస్ పార్టీ కక్ష సాధించిందని కాకుండా ఒక దొంగను పట్టుకున్నారు, ఒక ఇది పట్టుకున్నారు, జగన్ పట్టుకోవడం అంటే ఒక పెద్ద కుంభకోణాన్ని వెలికి తీశారు, అప్పుడు జరిగినటువంటి అక్రమాలన్నింటినీ కూడా నిగ్గు తేల్చారు, ఇంకా తేల్చాలి అని నాడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో రేవంత్ కీలకమే, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కీలకమే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా నాడు జగన్ అరెస్ట్ చేయడాన్ని, జగన్ మీద కేసులు పెట్టడాన్ని ఎన్నికల ముందు స్టంట్ గాని కాకుండా ఇదంతా కూడా అతను చేసినటువంటి తప్పులకి జరుగుతున్నటువంటి పరిష్కారము, ప్రభుత్వం ఏ క్షణంలో స్పందించాలో తెలుసు, బాధ్యతగా చేస్తుంటే అవినీతి పరుల్ని అరెస్ట్ చేస్తుంటే వద్దంటారా అని నాడు ప్రశ్నించారు.
ఇవాళ తమ దగ్గరకు వచ్చేటప్పటికి తమ అవినీతి పరులం కాదు, ఆ సంస్థలు కావాలని చేస్తున్నాయి అనేది వాదన. మరి ప్రజలు విశ్వసిస్తారా లేదా అన్నటువంటి కాలమే నిర్ణయించాల్సింది. అది పక్కన పెడితే రేవంత్ మీద ఎందుకు దాడి చేశారు, రేవంత్ ఆస్తులకు సంబంధించి ఏమి ఎంక్వైరీ చేశారు, ఎందుకు చేశారు, ఫిర్యాదు ఆధారంగా లేకపోతే ఆయన ఇచ్చినటువంటి ఆదాయ పన్నుల రిటర్న్లో తేడాలు చూపెడితే కనుక వాస్తవానికి దానికి సంబంధించి కూడా చేస్తుంటారు. అట్లాంటిదే లేదంటే కనుక ఓటుకు నోటు కేసుకు సంబంధించినటువంటి డబ్బులు ఈ లెక్కల్లో చూపెట్టలేదన్నటువంటి ఉద్దేశమా ఏమిటి అన్నది అధికారిక ప్రకటన వెలువడేదాకా కూడా తెలియదు. బట్ పొలిటికల్ మైలేజ్గా మాత్రం ఇది రేవంత్కి ప్రయోజనకరంగానే కనబడుతుంది ప్రస్తుతానికి. అది పబ్లిక్ ఏ విధంగా విశ్వసిస్తారన్నది ఫ్యూచర్ తేల్చాల్సి ఉంది.